హరి ఓం. అందరూ ఇవాళ ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారా? అయిందా?
హరి ఓం స్వామి, చేసుకున్నామండి. హరి ఓం స్వామి, చేసుకున్నామండి.
చేసుకున్నారు. ఇంట్లో ఉండే ద్వార దర్శనం చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? గుడికెళ్ళి చేసుకొచ్చారా?
ఇంట్లోనే చేసుకున్నామండి.
ఓహో, ఇంట్లోనే చేస్తున్నారు. ఇంట్లోనే ఉత్తర ద్వార దర్శనం అయిన వాళ్ళకి సంవత్సర కాల దీక్ష ఉంటుంది. అలాంటి వాళ్ళకి అది వీలవుతుంది. అంటే అర్థం 24 ఏకాదశులు మనకి సంవత్సరానికి.
ఇంట్లో.
ఈ ఏకాదశి వ్రతాన్ని 24 ఏకాదశుల్లోనూ పాటిస్తే ఇవాళ ఆఖరి ఏకాదశి. ఇక్కడి నుంచి తర్వాత మకర సంక్రాంతి మధ్యలో అడ్డం వస్తుంది.
మకర సంక్రాంతి.
మనం తర్వాత నుంచి మళ్ళా ఏకాదశులు లెక్క. 24 ఏకాదశులు ఎవరైతే నిష్కర్షగా పాటించారు వాళ్ళకి 24వ ఏకాదశి నాడు 24 తత్వాలు దాటి 25వ తత్వమైనటువంటి సాక్షి నిలబడుతుంది. ఆ వైకుంఠ ద్వారంలో ఉన్నటువంటి వాడు సాక్షి, బ్రహ్మాండ సాక్షి మహావిష్ణువు, మహాకారణ శరీరం. కాబట్టి ఆ ఈశ్వర తనువులలో మహాకారణ శరీర దర్శనాన్ని మనం పొందవచ్చు. మనం ఎక్కడుంటే జీవతనువులలో మహాకారణ శరీరంలో మనం ఉంటే, అంటే పిండాండ సాక్షి అయిన ప్రత్యేగాత్మగా మనం జీవిస్తే ఒక సంవత్సరం పాటు 24 ఏకాదశులలో మనం బ్రహ్మాండ సాక్షిగా ఉన్నటువంటి మహావిష్ణువు దర్శనాన్ని పొందవచ్చు. ఎక్కడ? ఉత్తమ ద్వారం, ఉత్తర ద్వారం. మన 9 రంధ్రాలన్నీ కూడా బ్రహ్మరంధ్రానికి దిగువన ఉంటాయి. ఉత్తర ద్వారం అంటే బ్రహ్మరంధ్ర స్థానంలో దానికి ఉత్తర ద్వారం అని పేరు పిండాండంలో. కాబట్టి ఆ ఉత్తర ద్వార దర్శనం బ్రహ్మరంధ్రంలో మహావిష్ణువు పరమాత్మ నాదము నాదాంతమందు కళ, బిందు మధ్యమందు నాదము, నాదాంతమందు కళ, కళామధ్యమందు పరమాత్మ. గట్టిగా చెప్పాలంటే కళామధ్యమందు బిందువు, బిందు మధ్యమందు పరమాత్మ. అంటే అర్థం ఏమిటి? ఒక బిందువు బ్రహ్మాండం విశ్వాండాలంతా వ్యాపించినటువంటి పెద్ద బిందువు. మరో బిందువు ఉంది, అదేమిటయ్యా అంటే బ్రహ్మాండ సాక్షి అయినటువంటి బిందువు. అలాగా ఈ నిర్మాణం ఉందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా బిందుత్రయాన్ని దాటినటువంటి వాడవై కళ, పూర్ణ కళ అంటారు దాన్ని. ఆ పరమాత్మ ఉన్నటువంటి బిందుస్థానానికి పూర్ణ కళ అని పేరు.
ఆ పూర్ణకళ తెలియబడమే పూర్ణ దీక్ష ఇవ్వడం. ఆ దర్శనమైన వాడికే పూర్ణ దీక్ష, ఆ స్థితిలో ఉన్నవాడికే పూర్ణ దీక్ష. వాడికి కూడా ఒక లక్ష్యం ఉంది, ఇంకా నిష్కళ, అది ఆఖరి మెట్టు. నిష్కళ అయితే జన్మరాహిత్యం, పూర్ణకళ అయితే ముక్తుడు. మానవుడు అక్కడ దాకా వెళ్ళవచ్చు అనే ఉద్దేశంతో కర్మ మార్గాన్ని, భక్తి మార్గాన్ని, యోగ మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని, నాలుగు మార్గాలను కలిపి సనాతన ధర్మం మన జీవన విధానంలో అందుబాటులో ఉంచిందనమాట. ఎలాగా ఈ దర్శనం ఇది ఎలా చేయాలయ్యా మరి మేము? ఇది ఇంద్రియాతీత దర్శనం కదా, ఈ కళ్ళతో చూసేది కాదు, ఇది ఈ కళ్ళతో కనబడేది కాదు. అంటే ఇంద్రియాతీత దర్శనం చేయాలంటే బుద్ధిగ్రాహ్యం అతీంద్రియం, బుద్ధి ద్వారానే చెయ్యాలి. బుద్ధి మానవుడికి మూడు స్థాయిలో నిలబడుతుంది. ఒకటేమిటి? దేహాత్మ బుద్ధి, శరీరమే నేననే బుద్ధి. రెండు జీవబుద్ధి, మూడు ఆత్మబుద్ధి. ఈ మూడు బుద్ధే. బుద్ధి ఆత్మస్థితిలో లయం అయిపోయి నిలబడింది అనుకోండి, అప్పుడు సర్వవ్యాపకం, వ్యష్టి మహాకారణం, ప్రత్యేగాత్మ. ఆ ప్రత్యేగాత్మ స్థితిలో ఉన్నప్పుడు ప్రత్యేక పరమాత్మలు అభిన్నమనేటటువంటి నిర్ణయం మహావాక్యాల ద్వారా కలుగుతుంది. పూర్వం ఈ వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి నాడు మహావాక్యాలు ఉపదేశం ఇచ్చేవాళ్ళు అన్నమాట. ఆ ఉపదేశ కాలంలో గురువు పరమాత్మగా భావించబడి ఆ సాక్షాత్తు గురు హృదయంలో ఆ వైకుంఠ ద్వార దర్శనం, ఆ విష్ణుమూర్తి యొక్క దర్శనాన్ని, మహావిష్ణువు దర్శనాన్ని, సర్వవ్యాపక ప్రకాశ దర్శనాన్ని, పూర్ణ కళ యొక్క దర్శనాన్ని పొందేవారు. ఇలాగ గురు పరంపరగా మన సంప్రదాయాలు ఏర్పడ్డాయి. అయితే మన దృష్టి అంతా ఎంత ఎలా ఉపవాసం ఉన్నాం, ఉప్పు వేసుకున్నామా లేదా, వండింది తిన్నామా వండని తిన్నామా అనే మౌలికమైన స్థూల నియమాల దగ్గరే ఆగిపోకూడదు. అంటే కర్మ మార్గం. అందుకని కర్మ మార్గాన్ని అనుసరించేటట్లయితే దానికి పరిష్కారం ఏమిటయ్యా? తవ దాసోహం అంతే. నేను నీ దాసుడను అంటే ఇక నీకు నీ ఇష్టం అనే అవకాశాన్ని నీకు నువ్వే వదిలేసుకున్నావు. అంతా పరమాత్మ ఇష్టమే, అంతా ఈశ్వరిష్టమే, ఈశ్వరాధీనంతు జగత్ సర్వం అని సహజంగా ఉండిపోయాడు అంతే. ఏది జరగని జరగబోని వాడు కర్త కాడు కాదు కాబట్టి వాడు దాసుడు కదా, దాసుడు ఎప్పుడు కర్త కాదు, యజమానే కర్త. అలాగా కర్మ మార్గంలో పరిణామం చెంది నేను తవ దాసోహం అనేటటువంటి మాస్టర్ కీతో కర్మ మార్గాన్ని పరిష్కరించాలి. అందుకని హనుమంతుడు సీతారామాంజనేయ సంవాదం చివరిలో ఈ మూడు మాటలని శ్రీరామచంద్రమూర్తితో అంటాడు. ఏమని? ఆత్మబుద్ధ్యా త్వమేవాహం మొదటి మాట చెప్పాడు. అయ్యా నా బుద్ధి ఆత్మస్థితిలో నిలబడింది, అప్పుడు నేను ఆత్మారాముడే, నువ్వు ఆత్మారాముడే, మన ఇద్దరి మధ్య భేదం లేదు. త్వమే వాహం అన్న తత్వమసి అన్న రెండు ఒకటే.
అదే నేను జీవబుద్ధిలోకి వచ్చేసాను, ఎప్పుడూ అక్కడ ఉండలేను కదా, అసలే వానరుణ్ణి కదా, కాబట్టి నా యొక్క వానర బుద్ధి వలన జీవభావంలోకి వచ్చేసాను అనుకో, అయినా నాకేం నష్టం? జీవబుద్ధ్యా త్వదంశకః, నేను నీలో అంశీభూతమును, నువ్వు మహాప్రకాశానివి, బ్రహ్మాండాన్ని విశ్వాన్ని వెలిగించేటటువంటి జ్యోతిర్మయ స్వరూపుడవు. నీలో ఉన్న అంశం ఒక పరమాణువు నాలో ఈ శరీరంలో ఆ వెలుగు పనిచేస్తుంది, ఆ ప్రజ్ఞ పనిచేస్తుంది, ఆ చైతన్యం పనిచేస్తుంది. కాబట్టి ప్రకాశం దృష్ట్యా నీకు నాకు భేదం లేదురా నాయన. జీవబుద్ధ్యా త్వదంశక, అప్పుడు కూడా నాకేం ప్రాబ్లం లేదు, అలా కూడా నేను ముక్తుండే. ఎందుకని? నీ లోకంలోనే ఉన్నాను, నీకు దగ్గరగానే ఉన్నాను, నీ రూపంలోనే ఉన్నాను, నీలోనే ఉన్నాను నేను. త్వదంశక, అంశం అంటే ఎందులో ఉండాలి? ఆయనలోనే ఉండాలి, బయట ఎక్కడ ఉంటాడు? అలా సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్యాలను భక్తి మార్గం ద్వారా పొందే అవకాశం వచ్చింది. దీని వలన జీవబుద్ధికి పరిష్కారం ఏమిటయ్యా అంటే భక్తి మార్గం, ఆత్మబుద్ధి జ్ఞాన మార్గం. సరే, ఈ రెండు కాదండి, ఇంకో మెట్టు కిందకి దిగేశాను. టైంకి ఆకలి వేసేసింది, ఉప్పుడు పిండి తినకపోతే లోపల నుంచి ఆత్మారాముడు అరుస్తున్నాడు, వెయ్యరా బాబు కొద్దిగా, ఇప్పటికే నీరసం వచ్చింది, కాఫీ పోస్తేనే కానీ మీటింగ్ హాజరవ్వలేనురా నాయన అన్నాడు అనుకోండి. అప్పుడేమైపోయింది? శరీరమే నేను, మూడో మెట్టుకు వచ్చేసాం. అప్పుడేం చేయాలి మరి? తవ దాసోహం, యజమాని గారు ప్రసాదంగా భావించి ప్రసాద బుద్ధితో కర్మ మార్గంలో జీవిస్తే అప్పుడు సమస్య పరిష్కారం. కాబట్టి ఈ మానవ జీవనంలో మెలకువలో, కలలో, నిద్రలో బుద్ధి మూడు స్థాయిలో పైకి కిందకి తిరుగుతూ ఉంటుంది. గుర్తించాలన్నమాట బుద్ధి ఇప్పుడు ఏ స్థితిలో ఉంది. Very very important. నువ్వు నడుస్తున్నా, మాట్లాడుతున్నా, కూర్చున్నా, తిన్నా, పడుకున్నా, లేచినా, వ్యావహారికంగా వ్యష్టిగా ఒక వ్యష్టి జీవుడుగా నువ్వు ఏ వ్యవహారంలో ఉన్నప్పటికీ నీ బుద్ధి శరీరం నేనుగా ఉందా, జీవుడు నేనుగా ఉందా, ఆత్మ నేనుగా ఉందా? ఆత్మ నేనుగా ఉన్నావు, తిరుగులేదిగా. త్వమేవాహం తత్వమసి అనే మహావాక్యాన్ని పట్టుకోగలుగుతావు, అలా ఉండగలుగుతావు, అవస్థాత్రయ సాక్షిత్వాన్ని సాధించగలుగుతావు. అలా వీలుగా లేదు. వ్యవహారంలో మునిగిపోయావు, అంతఃకరణంలో కలిసిపోయావు, విషయంలో విషయానందాన్ని అనుభవించావు, చంచలత్వాన్ని పొందావు, మూడు గుణాలలో తాదాత్మ్యతను పొందావు. అప్పుడు జీవబుద్ధి. అప్పుడు అవస్థాత్రయ సాక్షిత్వం కుదరదు. ఎందుకని? గుణత్రయాతీతమే వీలు కావట్లేదు కాబట్టి. ఇంతకీ వైకుంఠ ద్వారం చిన్నగా ఉండాలా, పెద్దగా ఉండాలి? అందరూ వెళ్ళొచ్చానన్నారు కదా, ఉత్తర ద్వారం ఆలయంలో అన్ని ద్వారాల కంటే చిన్నదా పెద్దదా?
ఒక్కళ్ళు వెళ్ళేటట్టే ఉంటుంది అది. 10 మంది ఒకేసారి వెళ్ళేటట్టు ఉండదు అది. ఒక్క మనిషే పడతాడు ఉత్తర ద్వారంలో. అదే మహాద్వారంలో అయితే ఎంతమంది అయినా వెళ్ళిపోవచ్చు. బంగారు వాకిలి నుంచి దర్శనం ఉండదు వాళ్ళ తిరుమలలో, ఓ పక్క నుంచి ఉంటుంది. ఆ పక్క నుంచి ఉన్నది చాలా చిన్నగా ఉంటుంది. మీరు ఏ దేవాలయంలో అయినా చూడండి, తల వంచి వెళ్ళాలి, ఒక్కడే వెళ్ళాలి. పెద్ద గడప ఉంటుంది, పైగా గడప తగిలినా ముందుకు పడతాడు, ద్వారం తగిలినా ముందుకు పడతాడు. అంటే దాని అర్థం ఏమిటి? వంగి ఉండాలి, అవనత శిరస్కుడవై ఉండాలి, అహం ఉండకూడదు అని అర్థం. కాబట్టి దైవీ భావన నిలబడాలన్నా, దివ్య దర్శనం కలగాలన్నా, దివ్య జీవనం ఉండాలన్నా జీవోహం అనే అహం ఉండకూడదు అనమాట. ఆ ఉత్తర ద్వార దర్శనం తర్వాత శివోహమే ఉన్నది అంతే, జీవోహం లేదు ఇక. అలాగ నీలోని జీవోహమును నిశ్శేషంగా పోగొట్టేటటువంటి ఏకాదశి వ్రతాన్ని భారతదేశంలో ఆచరిస్తారు. ఇప్పుడు కాదు, యుగ యుగాలుగా ఆచరిస్తున్నారు. అంబరీష ఉపాఖ్యానం చదివితే అప్పటి నుంచి ఆచరిస్తున్నారు. అంబరీషుడు ఇప్పుడు వాడేమిటి, ఎప్పటివాడు? రాముడి కంటే కోట్ల సంవత్సరాలు ముందువాడు. మరి అంబరీష ఉపాఖ్యానంలో అంబరీషుడు ఆచరించిన ఫలితం ఏమిటయ్యా అంటే దుర్వాస మహర్షి యొక్క శాపం కూడా ఆయన ఏం చేయలేదు. ఏకాదశి వ్రతం మహిమ అంత విశేషమైనటువంటి. కాబట్టి సాక్షాత్తు సుదర్శన చక్రాన్ని తిప్పాలి అంటే మళ్ళీ అంబరీషుడు వేడుకుంటే కానీ అది వెనక్కి తిరిగిపోలేదు. అయినా క్షమించనైనా ఆయన సుదర్శనుడిని అంబరీషుడు చెప్తే కానీ వినలేదు. దుర్వాస మహర్షి విష్ణుమూర్తిని వేడుకుని నేను కూడా ఏం చేయలేనయ్యా బాబు, నువ్వు వెళ్ళి ఆ భాగవతోత్తముడైనటువంటి అంబరీషుడిని వేడుకోవాల్సిందే, ఆయన క్షమిస్తే తప్ప సుదర్శనుడు కూడా నా మాట కూడా వినడం. అదేమిటి స్వామి మీ చేతిలో పనిముట్టు కదా, మీరు పిలిస్తే వస్తాడు కదా అంటే, అలా కుదరదు అయినా వదిలిపెట్టడం వరకే నా పని, అది పని పూర్తి చేసుకోకుండా రాదు. మధ్యలో తిరిగి రావాలంటే అంత దానికంటే శక్తివంతమైనటువంటి భక్తిని వాడాలి. Very very important. భక్తి కలిగిన వాళ్ళందరికీ లక్ష్యం ముక్తి, శక్తి కాదు. భక్తి, శక్తి, ముక్తి వెరీ వెరీ ఇంపార్టెంట్. భగవాన్ బాబా వారి దగ్గర ఒక భజన ఉందండి, శాంతి భక్తి దేదో భగవాన్ సహారా దో భగవాన్ ముజే, శాంతి భక్తి దేదో భగవాన్. తర్వాత ఏం చేయాలట? ముక్తి. భక్తి వచ్చేస్తే ఏం కావాలి? భక్తి తర్వాత ఏం కావాలి? ముక్తి కావాలి అంతే. ముక్తి అంటే ఏమిటంటే బంధమే లేదని తెలుసుకోవడమే ముక్తి. బంధం ఉందని విడిపించుకోవడం కర్మ మార్గం. బంధమే లేదు అసలు ఆయన హృదయంలో నువ్వు ఉన్నప్పుడు నీకు బంధమే ఉంది అని భక్తి మార్గం ద్వారా, నిజ భక్తి ద్వారా, ఆత్మ నివేదన ద్వారా ఆ సాయుధ్యముక్తిని పొందటం. అదే జ్ఞాన మార్గంతో వెళ్ళావు, అక్కడ దాకా అక్కర్లేదు, ఇప్పుడే ముక్తి, నిత్యముక్తుడు వాడు, ఈ క్షణమే ముక్తి. ఎందుకని? ఆయనకి పరమాత్మకి భేదం లేదు కదా, అసలు బంధమే లేదు. బంధమే లేదని చెప్పాలంటే జ్ఞాన మార్గంలోనే వీలవుతుంది. బంధం ఉంది, భక్తి ద్వారా నేను శరణాగతుడిని అవడం ద్వారా ముక్తి స్థితిని పొందాను, బంధం నుంచి విడిపించుకున్నాను. ఇంకా నేను పరమాత్మ హృదయంలో సాయుధ్యాన్ని పొందాను. నా చైతన్యం పరమాత్మ హృదయంలోకి చేరిపోయింది. పంచభౌతిక దేహం పంచభూతాలలోకి చేరిపోయింది. చైతన్యం శుద్ధ చైతన్యమై శుద్ధ జ్ఞానంతో పరమాత్మ హృదయంలోకి చేరిపోయింది. చైతన్యానికి మూలం పరమాత్మే కాబట్టి ఆ పరమాత్మ సాయుధ్యాన్ని పొందాను. ఇది భక్తి. భక్తి ముక్తి. జ్ఞాన మార్గంలో ఎంత ప్రయాణం అవసరంలా, ఏతత్క్షణం అప్పుడే ముక్తి. ఎందుకయ్యా అసలు బంధం ఉంటే కదా, నువ్వు పరమాత్మ స్వరూపుడు, నీ స్వరూపమే పరమాత్మ. పరమాత్మ స్వరూపుడికి అసలు బంధం ఎలా వచ్చింది? అక్కడ జీవబుద్ధి లేదు, దేహబుద్ధి లేదు, అసలు లేనే లేవు. అవి రెండు ప్రతిబింబాలు, అంతేగాని అవి బింబం కాదు. బింబమైన పరమాత్మకు అసలు ప్రతిబింబించాలంటే రెండోది ఉండాలి కదా, రెండోది లేనే లేదు. ఉన్నదంతా బ్రహ్మమే, ఉన్నదంతా పరబ్రహ్మమే. ఈ నిర్ణయంలో ఉండేవాడు జ్ఞాని. ఇలా జాగ్రత్తగా నీ బుద్ధి ఏ స్థితిలో స్థిరంగా ఉంది అనే దాన్ని బట్టి నీ యొక్క ఉత్తర జన్మ. అందుకే రాబోయే జన్మని ఉత్తర జన్మ అన్నారు. అందుకని ఉత్తర జన్మని ఎందుకన్నారు అంటే ఇది ఉత్తరించబడాలి, అందులో ప్రవేశించాలి. ఉత్తరించుట అంటే కత్తిరించుట, అందుకే ఉత్తరీయం అని పేరు. ఉత్తరీయం లేకుండా మగవాళ్ళు కానీ చేయకూడదు అనమాట. ఏ ఏ ధర్మకార్యం చేయకూడదు. ఎందుకని? ఆ ఉత్తరీయం నీ భవిష్యత్తును సూచిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా భారతదేశంలో ఉన్నటువంటి ధర్మాలను ఆచరించేటప్పుడు దానము, ధర్మము, దైవము చాలా చాలా ఇంపార్టెంట్. ఆ మూడింటితోటి దివ్యత్వం, ఆ దివ్యత్వంతో దివ్య జ్ఞానం, దాంతో దివ్య జీవనం. మనం ఇప్పుడు ఎక్కడున్నామో చూసుకోవాలి. దానము, ధర్మము, దైవీ భావన దగ్గరే ఉన్నామా? దివ్యత్వం, దివ్య జ్ఞానం, దివ్య జీవనం దాకా వచ్చామా? ఇక దానిపై స్టెప్ ఒకటి ఉంది దివ్య జీవనం తర్వాత. ఏమిటది అంటే ఆ మహావాక్య నిర్మితమైనటువంటి అయమాత్మ బ్రహ్మ అహం బ్రహ్మాస్మి సర్వం ఖల్విదం బ్రహ్మ అనేటటువంటి నిర్ణయ త్రయం అంటారు దాన్ని. ఈ మూడు నిర్ణయ త్రయమే. ఆ మూడు నిర్ణయాలు కలిగినటువంటి వాడు సర్వదా ముక్తుడే. సర్వదా ముక్తుడైన వాడు మళ్ళా పుట్టడం ఏమిటండి? మళ్ళా పుట్టే అవకాశమే లేదు. పుట్టాలంటే ఓ ప్రకృతి ఉండాలి. అక్కడ ప్రకృతికి చోటే లేదు. ములుగురుత సందులేక బ్రహ్మమే నిండి ఉంటే మళ్ళా మాయ ఎక్కడి నుంచి వచ్చింది, ప్రకృతి ఎక్కడి నుంచి వచ్చింది, పంచభూతాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, పంచశక్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? పంచీకరణే జరగలేదు. అసలు అపంచీకృతమే ఉన్నది, పంచీకరణమే జరగలేదు అన్న నిర్ణయంలో ఉండడమే అచల సిద్ధాంతం. పంచీకరణమే జరగకపోతే ఏవీ లేనే లేవు అని చెప్పక్కర్లా. అందుకని సూటిగా చెప్పరా అచల సిద్ధాంతం. అనంత విశ్వము ఏర్పడాలి అంటే పిండాండ పంచీకరణం, బ్రహ్మాండ పంచీకరణం, అండపిండ బ్రహ్మాండ అక్షర బ్రహ్మాండ పంచీకరణం, అలాగే ఈశ్వర పంచీకరణం. ఈ నాలుగు పంచీకరణములు జరిగితేనే కదా అసలు పరబాహ్యంలో ఏమీ పంచీకరించబడలేదు. ఆరంభవాదము లేదు, వివర్తవాదము లేదు, పరిణామవాదం కూడా లేదు. ఇవేవి అన్ని పరిమితమైన సిద్ధాంతాలే తప్ప వాస్తవంగా పరబ్రహ్మమును నిరూపించడం లేదు. కాబట్టి అలా ఎవరి బుద్ధి అయితే పరబ్రహ్మమైనటువంటి స్థితిలో నిలబడిందో, ఇంకా బుద్ధి అంటానికి ఎలా వీలుంది అక్కడ? లేనే లేదు. ఈ రీతిగా నిలబడగలిగేటటువంటి స్థాయి ఇవాళ పొందుతారన్నమాట. ఎవరి స్థాయిని బట్టి వాళ్ళకి ఉత్తమ దశ. మానవులందరూ ఈ మధ్యలో 1116 స్థితులు ఉన్నాయి. ఎవరెందులో ఉంటే ఒక మెట్టు ఎక్కుతాడు. అది వైకుంఠ ఏకాదశి విశేషం. ఒక్క మెట్టనా ఎక్కుతాడు గ్యారంటీగా. ఇవాళ కాలం అట్లా అనుకూలిస్తుంది అన్నమాట ఇవాళ. కాబట్టి వాళ్ళు ఏ సాధన చేసినా విశేష ఫలితం వస్తుందంటాం. అది దానమే కావచ్చు, ధర్మమే కావచ్చు, దైవారాధనే కావచ్చు, దైవ చింతనే కావచ్చు, ఆఖరికి జాగరణే కావచ్చు. మరి జాగరణ చేయాలి అంటే మీరు నిద్రలో జపం చేస్తున్నారా, నిద్రని ధ్యానంగా మార్చుకున్నారా, నిద్రను సమాధి స్థితికి మార్చుకున్నారా, సాక్షాత్కార స్థితిలో ఉండి అసలు నిద్రే లేదంటున్నావా? దాన్ని బట్టి జాగరణ. నానా కష్టాలు పడి కళ్ళంతా ఒత్తులేసుకుని ఎక్కడ కళ్ళు వాలిపోతాయో అని జెండు బొమ్మ కూడా పెట్టుకుని ఏదో 36 సినిమాలు చూసి భజనలు చేసి ఎన్నో యాక్టివిటీలు చేసే కానీ ఆ జాగరణ పూర్తి అవ్వలేదు అనుకోండి. అప్పుడు మరి వాడికి పరబ్రహ్మ నిర్ణయం అయినట్టేనా? అవలేదుగా. అందుకని సహజమైన స్థితిలో ఉంటాడనమాట. అవస్థాత్రయ సాక్షిగా ఉన్నటువంటి వాడే, తుర్యనిష్టలో ఉన్నవాడే తుర్యాతీతమును లక్ష్యించగలడు. అందుకని పరబ్రహ్మం తుర్యాతీతం, తుర్యనిష్ట బ్రహ్మం. కాబట్టి ఈ దివ్య జీవనం మనకు ఎప్పుడూ జీవించాలి, ప్రతి క్షణం జీవించాలి. జీవితం అంతా జ్ఞానంతో జీవించాలి. కానీ ఎప్పుడో పోయేటప్పుడు మాత్రమే నా జ్ఞానం ఐడియాలు వస్తాయండి, అప్పుడే ఫ్లాష్ అవుతుందండి, ఇంకా మిగిలినప్పుడు అవదండి. అంత కాలేజ మామేవ అప్పుడైతే చాలన్నాడు కదండి భగవద్గీతలో పరమాత్మ. చివరి శ్వాసలో నేను గుర్తొస్తే చాలన్నాడు కదా, ఇప్పుడు నాకు ఎందుకు ఆయన గొడవ అనేవాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళంతా ఎవరు? భోగులు. కాబట్టి శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం, శరీరమాధ్యం ఖలు భోగ సాధనం, శరీరమాద్యం ఖలు ముక్తి సాధనం. ఈ శరీరమే భోగ సాధనంగా వాడామా, ధర్మ సాధనంగా వాడామా, ముక్తి సాధనంగా వాడామా? శరీరం ఏమీ మారదు. కల్పాంతం వరకు కూడా శరీరాలు వస్తూనే ఉంటాయి, అదేం ఆగదు, ఆ ప్రవాహం ఏం ఆగదు. ఎప్పుడు ఆగిపోయింది ఆ ప్రవాహం? నువ్వు ముక్తుడు అయితే. ఎప్పుడు అసలు ప్రవాహమే లేదు, నువ్వు జన్మరాహిత్యం పొంది. అసలు జనన మరణ ప్రవాహం ఉంటే కదా అన్నాడు ఆ చివరికి వెళ్ళినవాడు.
ఎందుకని? పుట్టడానికి ఒకటి ఉండాలి కదయా, రెండోది ఉండాలి కదయా. రెండవదే లేదు. ఉన్న ఒకదానికి చావు పుట్టుకలు లేవు. అసలు ఒకటే లేదు, ఉందని చెప్పడానికి దానికి నోరు వాయ లేదు. నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే అని తత్వాతీతమైనటువంటి స్థితిలో, తుర్యాతీతమైనటువంటి స్థితిలో నిలకడ కలిగి ఉన్నాడు. ఇలా జాగ్రత్తగా ఈ నడకను అర్థం చేసుకోవడం కోసమని దీన్ని ఉత్తర ద్వార దర్శనం అనే పేరు మీద పెట్టారు. అన్నీ ప్రతీకాత్మకమే. అక్కడ పెద్ద గడప ఏమిటయ్యా అంటే జనన మరణ ప్రవాహం. ఆ గడప తగిలితే ఉంటుంది మన పరిస్థితి. ఎక్కడికి వెళ్ళి పడతాం చెప్పలేం. ముందుకెళ్ళి పడితే ఎంత ఎంత దెబ్బ తగులుతుందో. ఈ ఉత్తర ద్వార దర్శనం కోసం ప్రాణాలే పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఏమిటయ్యా ఇంతకీ అంటే వైకుంఠుని దర్శించాలని వెళ్ళాడు, కానీ ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. వైకుంఠ ప్రాప్తి అని అంటాం, కానీ అక్కడ వాడికున్న జ్ఞానాన్ని బట్టి కదా వైకుంఠ ప్రాప్తి. కుంఠితం అంటే బాధితం, వికుంఠము అంటే బాధే లేదు, మృత్యు భయము లేదు, మృత్యు బాధ లేదు, జనన మరణ ప్రవాహం చేత బాధించబడడు. అసలు వాడు పుట్టలేదు. అందుకని ఆ మహా బ్రహ్మాండ సాక్షి అయినటువంటి మహాకారణ స్థితిలో దానికి ఏమీ లేవు, వ్యవహారము లేదు, పుట్టుక లేదు, సృష్టి స్థితి లయములు దానికి లేవు. రావాలి అంటే బ్రహ్మాండంలో ఉన్నటువంటి త్రిపుటికి దిగి రావాలి, బ్రహ్మాండంలో ఉన్న స్థూల సూక్ష్మ కారణాల్లోకి దిగి రావాలి. బ్రహ్మాండ కారణ శరీరం జ్ఞానం ఈశ్వరుడు, బ్రహ్మాండ మహాకారణం జ్ఞానాతీతం, బ్రహ్మాండ సూక్ష్మం పంచశక్తులు, పంచబ్రహ్మలు, పంచ తన్మాత్రలు, పంచబీజములు, ఎట్సెట్రా ఎట్సెట్రా. 5 5 25 మీ అందరికీ బాగా వచ్చు ఎక్కాలు, సాంఖ్య విచారణ ఎక్కాలన్నీ బాగా వచ్చు కదా. సరే, ఇంకా కొంచెం కిందకి దిగాం. అయితే అక్కడ మనకు పని అయిందా అంటే అనుభవం రాలేదండి అన్నాం. అయితే ఒక ఉపాధి తెచ్చుకోవయ్యా బాబు అన్నాం. అయితే ఈసారి ఏం చేశాడు? దేవతా ఉపాధి అయినా తెచ్చుకోవచ్చు, లేదా మానవ ఉపాధి అయినా తెచ్చుకోవచ్చు, లేదా రాక్షస ఉపాధి కూడా తెచ్చుకోవచ్చు. ఈ ముగ్గురికి మానవ ఆకారమే ఉంటుంది, వేరే ఆకారం ఉండదు. గుణభేదం అంతే. తమ గుణంతో జీవించాం అప్పుడు రాక్షసుడు, రజోగుణంతో జీవించాం అప్పుడు మానవుడు, సత్వగుణంతో జీవించాం అప్పుడు దేవత. అయితే ఈ ముగ్గురికి ముక్తి అవసరమే, జన్మరాహిత్యం అవసరం, దేవతలకు కూడా కావాల్సింది. అందుకే వాళ్ళు మానవ దేహంలో మరల పుట్టి ఉత్తర గతులు చెందుతారు. అందుకని ఏం చెప్పారు? ముక్కోటి దేవతలు ఉత్తర ద్వార దర్శనం చేస్తారు ఇవాళ. అంటే అర్థం ఏమిటంటే ఒక పెద్ద ప్రవాహం సృష్టి ఆది నుంచి జరుగుతోంది.
మన పూర్వీకులందరూ కూడా ఇప్పుడు ఆ ముక్కోటి దేవతల్లో ఉంటారు. వసు, రుద్ర, ఆదిత్య రూపాలు దాటిన వాళ్ళందరూ ఈ ముక్కోటి దేవతల్లో చేరతారు. వీళ్ళు ఉత్తర ద్వార దర్శనం ద్వారా ఈ వైకుంఠ ఏకాదశి నాడు పరమపద ప్రాప్తిని పొందుతాడు. నిజంగా పరమపదం లభించేది ఇవాళ అన్నమాట. ఎవరికి? వసు, రుద్ర, ఆదిత్య రూపాలు మూడు దాటినటువంటి వాడికి. అదే వసురుద్ర ఆదిత్య రూపాల్లోనే ఉన్నాడు, అప్పుడు బ్రహ్మాండ సూక్ష్మం, సమిష్టి సూక్ష్మం వరకే ఉండిపోతాడు. ఎక్కడ ఉంది ఏదో ఉంది అనుకున్నారు. బ్రహ్మాండ సూక్ష్మం అంటే వసురుద్ర ఆదిత్య రూపాలే. అష్ట వసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, వీళ్ళే అంతా దిక్పాలకులు. మన బ్రహ్మాండం అంతా దేవతలే, మన శరీరం అంతా దేవతలే, మన ఇంద్రియాలన్నీ దేవతలే. సమిష్టి ఇంద్రియ అధిష్టానములే దేవతలు. మనందరికీ కన్నుంది కదా, చంద్రమా మనసో జాత సూర్యో చక్షురజాయత. ఆ కన్ను పనిచేయాలి అంటే ఆ సూర్యుడు పనిచేస్తేనే, లేకపోతే పనిచేయదు. వెలుగు కళాహీనం తగ్గిపోతూ ఉంటుందండి. కళ్ళజోడు పెట్టుకోకపోతే కనపడదు. ఒకవేళ కళ్ళజోడు పెట్టుకున్నా కూడా కనపడదు, క్యాట్రాక్ట్ వస్తుంది. అప్పుడు ఏం చేయాలి మరి? ఆ కంటి కటకం తీసి మళ్ళీ వేరే కటకం వేయాలి, ఆ లెన్స్ మార్చాలి. అప్పుడు వెలుగు పడింది. ఆ వెలుగు పడితేనే కన్ను పనిచేసేది, ఆ వెలుగు పడితేనే మనస్సు పనిచేసేది, ఆ వెలుగు పడితేనే బుద్ధి పనిచేసేది. కాబట్టి ఆ చైతన్య స్పర్శ లేకపోతే ఏ ఇంద్రియాలు పనిచేయవు. ఆ చైతన్యం పరమాత్మ, ఆ చైతన్యం ఆత్మస్వరూపం. కాబట్టి జాగ్రత్తగా శరీర బుద్ధిలో నుంచి జీవబుద్ధికి, జీవబుద్ధి నుంచి ఆత్మబుద్ధిలోకి, ఆత్మబుద్ధి స్థితి నుంచి ఉన్నది పరమాత్మే అన్న నిర్ణయంలో నిలకడ చెందడానికి ప్రయత్నం. హరి ఓం.